డాడీ, ఏం చేస్తున్నావు?
ఇగో మనకు నైటు చపాతి చేస్తున్నా. నైట్ డిన్నర్లోకి కొంచెం ఉప్పు వేసిన, కొద్దిగా లైట్గా నూనె, మెత్త ఉంటాయి కదా నూనె అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ చేసుకుంటున్నాం. మరి మేమే మీరేం చేసుకుంటారు చెప్పండి, కామెంట్ అయితే చేయండి. ఒక్కటిసారి బాగా నీళ్ళు పోతే అంత మెత్త అయితే మళ్ళా ఇక చేసేదంతా మళ్ళా అదవుతుంది. మీరు కూడా ఇలా చేసుకుంటారా? కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఈ రొట్టె ఇప్పుడు వంగుద్ది. ఈ టేస్ట్ అయితే వేరే ఉంటుంది. ఇట్లా పొయ్యి మీద కాల్చే టేస్ట్ మాత్రం వేరే ఉంటుంది. నూనె పెట్టిన దానికి దీనికి బాగా డిఫరెంట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కాల్చుకుంటే అయిపోతుంది అంతే. ఈ టేస్ట్ వేరే ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇది సేమ్ తందూరి రొట్టె లాగా ఉంటుంది. మీకు అందరికి ఇలా చేయొచ్చు, కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి, ఓకేనా? కామెంట్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉబ్బుతుందో.